దేవునికే మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము కీర్తనల గ్రంథము నూట ఆరవ కీర్తన యహోవాను స్థుతించుడి యహోవా దయాళుడు ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుడి ఆయన కృప నిత్యముండును యహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు న్యాయము అనుసరించువారు ఎల్లవేళలా నీతి అనుసరించి నడుచుకున్నవారు ధన్యులు ఎహోవా నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల ఎందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకునుము నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము మా పితరుల వల్లనే మేము పాపము చేసి తిమి దోషములు కట్టుకుని భక్తిహీనులమైతిమి ఐగుప్తులో మా పితరులు నీ అద్భుతములను గ్రహింపకయుండిరి నీ కృపా బాహుల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనక ఉండిరి సముద్రమునొద్ద ఎర్ర సముద్రం వద్ద వారు తిరుగుబాటు చేసిరి ఆయనను తన మహా పరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించను ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను మైదానము మీద నడుచునట్లు వారిని అఘాధ జలములలో నడిపించెను వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను నేలు వారి శత్రువులను ముంచి వేసెను వారిలో ఒక్కడైనను ఉండలేదు అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి ఆయన కీర్తి గానము చేసిరి ఆయనను వారు ఆయన కార్యములను వెంటనే మరిచిపోయి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టుకొనకపోయి అరణ్యంలో వారు బహుగా ఆశించిరి ఎడారిలో దేవుని శోధించిరి వారు కోరినది ఆయన వారికి ఇచ్చెను ఆయనను వారి ప్రాణములకు ఆయన క్షీణత కలుగజేశను వారు తమ దండుపాలెంలో మోసయ్యందును యహోవాకు ప్రతిష్ఠుడైన అహరోనునందును అసూయపడిరి భూమి నెరవిడిచి దాతానును మృంగెను అది అభిరాము గుంపును వేసెను వారి సంఘములో అగ్ని రగిలేను దాని మంట భక్తిహీనులను కాల్చివేశాను హోరేబులో వారు దూడను చేయించుకొనిరి పోత పోసిన విగ్రహమునకు నమస్కారము చేసిరి తమ మహిమాస్పదమును గడ్డి మేయు ఎద్దు రూపమునకు మార్చిరి ఐగుప్తుల గొప్ప కార్యములను హామో దేశంలో ఆశ్చర్య కార్యములను ఎర్ర సముద్రం వద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మర్చిపోయి అప్పుడు ఆయన నేను వారిని నశింప చేసినా నేను అయితే ఆయన వారిని నశింప నశింపచేయకుండానట్లు ఆయన కోపం చల్లాచుటకై ఆయన ఏర్పరచుకున్న మోషే ఆయన సన్నిధిని నిలిచి అడ్డుపడను వారు రమ్యమైన దేశంను నిరాకరించిరి ఆయన మాట నమ్మకపోయిరి యహోవ మాట ఆలకింపక వారు తమ గుడారంలో సనుగుకొనిరి అప్పుడు అరణ్యంలో వారిని చేయుటకును అన్నజనులలో వారి సంతానమును కూల్చుటకును దేశంలో వారిని చెదరగొట్టుటకును ఆయన వారి మీద చెయ్యి ఎత్తెను మరియు వారు బయల్పెయోరును హత్తుకొని చచ్చిన వారికి అర్పించిన మాంసమును భుజించిరి వారు తమ క్రియల చేత ఆయనకు కోపము పుట్టించగా వారిలో తెగులు రేగెను ఫినేహాస్ లేచి పరిహారము చేయగా ఆ తెగులు ఆగిపోయేను నిత్యము తరములన్నిటను అతనికి ఆ పని నీతిగా ఎంచబడెను మెరీబా జలముల యొద్ వారు ఆయనకు కోపము పుట్టించిరి కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగాను ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను యహోవా వారికి ఆజ్ఞాపించినట్లు వారు అన్నజనులను నాశనం చేయకపోయిరి అన్నజనులతో సహవాసము చేసి వారి క్రియలు నేర్చుకుని వారి విగ్రహములకు పూజ చేసిరి అవి వారికి ఉరియాయెను మరియు వారు తమ కుమారులను తమ కుమార్తెలను దయ్యములకు బలిగా అర్పించిరి నిరపరాధ రక్తము అనగా తమ కుమారుల రక్తము తమ కుమార్తెల రక్తము ఒలికించిరి కణాను దేశపు వారి బొమ్మలకు వారిని బలిగా అర్పించిరి ఆ రక్తము వలన దేశము అపి అపవిత్రమాయను తమ క్రియల వలన వారు అపవిత్రులైరి తమ నడవడిలో వ్యభసరించిన వారేరి కావున ఎహోవా కోపము ఆయన ప్రజల మీద రగులుకొనెను ఆయన తన స్వాస్థ్యమందు అసహ్యపడెను ఆయన వారిని అన్నజనులకి చేతికి అప్పగించెను వారి పగవారు వారిని ఏలుచుండిరి వారి శత్రువులు వారిని బాధపెట్టిరి వారు శత్రువుల చేతి క్రింద అనపబడిరి అనేక పర్యాయములు ఆయన వారిని విడిపించను అయినను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయుచు వచ్చిరి తమ దోషము చేత హీనదశందిరి అయినను వారి రోదనము తనకు వినబడగా వారికి కలిగిన శ్రమను ఆయన చూచెను వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకునేను తన కృపా బాహుల్యమును బట్టి వారిని కర్ణించెను వారిని చెరగొనిపోయిన వారికందరికీ వారి ఎడల కనికరము పుట్టించెను మా మాదేవా మమ్మను రక్షింపుము మేము నీ పరిశుద్ధ నామంనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించినట్లును నిన్ను అతిశయించినట్లును అన్ని అన్యజనులలో నుండి మమ్మను పోగు చేయుము ఇస్రాయిల్ల దేవుడైన యహోవా యుగములన్నిటను స్థుతినొందునుగాక ప్రజలందరూ గాక ఎహోవాను స్థుతించుడి ఆమె